హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఇన్స్పెక్టర్ చారు కంప్లైంట్ ఇచ్చిందని చెప్పడంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. మీ కుటుంబం మొత్తం కలిసి అదనపు కట్నం కోసం వేధిస్తున్నారని, అలాగే మీ చెల్లెలు కిరోసిన్ పోసి తనని తగలబెట్టిందని చారు కంప్లైంట్ ఇచ్చింది, ఇదిగోండి రాతపూర్వకంగా ఇచ్చింది అని చూపిస్తూ ఉండగా ఇక ఆ మాట విన్న పద్మ షాక్ అయిపోతూ, అన్నయ్య నేనేం చేయలేదన్నయ్య, నాకేం తెలియదన్నయ్య, ఇదంతా అబద్ధం అన్నయ్య అని పద్మ ఏడుస్తూ ఉండగా, అవ్వ అవ్వ అదనపు కట్నం కోసం దాన్ని వేధించామా, నిందేసినా నిజమయ్యేలా ఉండాలి అని సుందరమ్మ అంటూ ఉండగా, చూడండి ఎస్ఐ గారు, ఈ ఇంట్లో చారుని కన్న కూతుర్లా చూసుకుని సపోర్ట్ ఇచ్చేది మా పెదనాన్న. తన మీద కంప్లైంట్ ఎందుకు ఇచ్చిందో మాకు తెలియదు, బట్ అవన్నీ నిరాధారమైన ఆధారాలు అని ఆజ అంటూ ఉండగా, మరే ఆ పిల్ల మాటలు వినేసి ఊరికి పెద్ద మనిషి అయినా మా బావగారిని అరెస్ట్ చేయడానికి వచ్చేసరే అని వెంకటరావు అంటూ ఉండగా, చూడండి నిరాధారణమైన ఆరోపణలు అయితే నేను ఇక్కడి వరకు రానండి, ఆ అమ్మాయి చేసిన ఆరోపణలన్నిటికీ సాక్ష్యాలున్నాయి. రఘురాం గారు, మీరు ఆ అమ్మాయిని వేరు చేసి మీ మేనల్లుడిని ఆ అమెరికా అమ్మాయితో కలపాలన్న దానికి సాక్ష్యం ఉంది చూడండి అని చెప్పేసి రఘురాం శ్రీను చేతిలో ఆజ చేయి పెడుతున్నట్టు వీడియో తీసుకుంటుంది. ఆ వీడియో ఎస్ఐ గారు చూపిస్తూ ఉండగా ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. మీ చెల్లెలు కూడా ఆ ఇంటికి వెళ్లి మీద కిరోసిన్ పోసి తగలబెట్టిన దానికి ఆధారం కూడా చూడండి అని ఎస్ఐ గారు మరో వీడియో కూడా చూపిస్తూ ఉండగా పద్మ షాక్ అవుతూ ఉంటుంది. అంతేకాదు, మీరు తనను ఎంత వేధించారో, చావు బతుకుల్లో హాస్పిటల్ మధ్య ఉన్నా కూడా వాంగ్మూలం ఇచ్చింది అని చారు వాంగ్మూలాన్ని చూపిస్తూ ఉంటారు. బయట నుంచి మా అత్తయ్య కిరోసిన్ తెచ్చి నా మీద పోసి తగలబెట్టింది ఎస్ఐ గారు అని చారు వాంగ్మూలంలో చెప్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి అందరూ షాక్ అవుతూ ఉండగా అంతలో చారు వాళ్ళ అమ్మ నాన్న పరిగెత్తుకుంటూ వచ్చి, సిఐ గారు మీరు దేవుడి రూపంలో ఇక్కడికి వచ్చారు, ఈ దుర్మార్గులందరినీ అరెస్ట్ చేయండి అయ్యా, మాకు న్యాయం చేయండి అని అడుగుతూ ఉండగా, ఎవరే ఎవరే దుర్మార్గులు, మీరే పచ్చి మోసగాళ్ళు, నీళ్ళ బకెట్ అని నా చేతికిచ్చి అప్పుడు వీడియో తీసి నన్ను పోలీసులకి పట్టించాలని చూస్తున్నావా అని పద్మ అడుగుతూ ఉంటుంది. ఊరుకో అమ్మా, చేసినంత చేసి భలే బుకాయిస్తున్నావు, నువ్వు చేసిన పని మేమే కాదు మా కాలనీ మొత్తం చూశారు అని చెప్పేసి అంటూ సీఐ గారు మా దగ్గర కట్నం కింద తీసుకున్న డబ్బు నగలు అన్ని ఇంట్లోనే ఉన్నాయండి, అవన్నీ మా చేతికి ఇప్పించండి అని గౌరీ అడుగుతూ ఉండగా, ఇక సిఐ ఇంటిని సెట్ చేయాలి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతూ ఉండగా అంతలో సుందరమ్మ, ఆగండి, మా ఇల్లు వెతకడం ఏంటి, పది మందికి న్యాయం చెప్పే ఇల్లు మాది, మా ఇల్లు వెతకడానికి వీల్లేదు అని సుందరమ్మ అరుస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ మాత్రం అమ్మ వాళ్ళ పని వాళ్ళని చేసుకునివ్వు అని చెప్తూ ఉంటాడు. దాంతో సీఐ గారు గౌరీ, చలపతి మిగతా కానిస్టేబుల్స్ ని తీసుకుని ఇంటిని సెట్ చేయడానికి లోపలికి వెళ్తూ ఉండగా అయిపోయింది, ఈ రోజుతో ఈ ఇంటి గౌరవం అంతా నాశనం అయిపోయింది, మర్యాద కూడా మంట కలిసిపోయింది అని సుందరమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఈ గౌరీ జానకి రఘురామ్ రూమ్ కి తీసుకువెళ్లి, ఇదే వాళ్ళ రూమ్, మేము ఇచ్చిన డబ్బు నగలతో పాటు అదనపు కట్నం కోసం గోల చేస్తే ఐదు లక్షలు ఇచ్చాం, అవన్నీ ఎక్కడున్నాయో చూడండి ఎస్ఐ గారు అని గౌరీ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో కానిస్టేబుల్స్ రూమ్ అంతా వెతకగా పెట్టెలో ఒక బ్యాగ్ లో ఐదు లక్షలు కనిపిస్తాయి. అవి చూసి గౌరీ, ఇవేనండి, ఇవే మేము ఇచ్చిన డబ్బులు, మేము చెప్పింది అబద్ధమా, చూసారు కదా అని గౌరీ అంటూ ఉంటుంది. ఇక దాంతో పద్మ వెంకట్రావు రూమ్ కి తీసుకువెళ్లి వాళ్ళ రూమ్ ను కూడా వెతికిస్తూ ఉంటారు. ఆ రూమ్ లో బ్యాగ్ లో నగలు దొరుకుతాయి. ఇక గౌరీ, చలపతి ఇవేనండి మేము ఇచ్చిన నగలు అని ఇక మళ్ళీ పార్వతి శివరాం రూమ్ కు తీసుకెళ్లి ఇదేనండి మా చెల్లి పార్వతి గది, దానికి ఒకటే చీరలు పిచ్చండి, ఒక్కో చీర యాభై వేలు చొప్పున చాలా చీరలు కొన్నాను అని గౌరీ చెప్తూ ఉంటుంది. దాంతో ఎస్ఐ గారు ఆ రూమ్ కూడా వెతికించగానే చీరలు కనిపిస్తాయి. ఇవేనండి మేము ఇచ్చిన చీరలు అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇక అవన్నీ తీసుకొని సిఐ, కానిస్టేబుల్స్, గౌరీ, చలపతి అందరూ కూడా బయటకు వచ్చి చూసారా చూసారా మేము ఇచ్చిన నగల్ని, చీరలు, డబ్బుల్ని అన్ని దాచుకుని ఏమీ తెలియని నంగనాచుల్లా మాట్లాడుతున్నారు, ఇగో చూడండి చూడండి అని చలపతి నగలు చూపిస్తూ ఉండగా లేదు లేదు నేను అడక్కపోయిన చారునే ఈ నగలు తెచ్చి నాకు ఇచ్చింది, నిజమన్నయ్య నా మీదొట్టు నన్ను నమ్ము అని పద్మ ఏడుస్తూ ఉండగా నోరు మూత పడిపోను, బంగారం బంగారం అని మా ప్రాణం తీసావు, ఇప్పుడు ఇన్ని కథలు చెప్తున్నావేంటి అని చీరలు కూడా చూపిస్తూ ఈ చీర ఒక్కొక్కటి యాభై వేలు మా అమ్మాయి కోసం వీళ్ళకి కొనిచ్చిన చీరలు ఇవి అని గౌరీ చూపిస్తూ ఉండగా అయ్యో కాదు కాదు చారునే నాకు ఇచ్చింది, పెళ్లి తర్వాత నాకు ఏమీ ఇవ్వలేదని ఈ చీరలు ఇచ్చింది, అక్క నువ్వే పంపించావని నాకు ఇచ్చి వెళ్ళింది అని పార్వతి చెప్తూ ఉండగా నోరు మోయవే అక్క అక్క అని నా కొంప కొల్లేరు చేసా, ఓ సంబంధం అని వెంట పడితే పిల్లనిచ్చాం, ఇప్పుడు నా బిడ్డని కాటికి పంపిస్తున్నారు కదే అని అంటూ ఇక డబ్బులు కూడా చూపిస్తూ బ్యాంకులో నగలు తాకట్టు పెట్టి బ్యాంకు నుంచి తెచ్చిచ్చిన డబ్బులండి ఇవి, చూడండి సీఐ గారు మీరే న్యాయం చెప్పండి అని చూపిస్తూ ఉండగా ఈ డబ్బులు మాకు తెలియకుండా చారునే మా గదిలో పెట్టిందండి, నిజం మా పిల్లల పెళ్లిళ్ళకి ముహూర్తాలు పెట్టుకునే సమయం చారు మా గదిలోకి వచ్చింది, ఈ బ్యాగ్ తీసి డబ్బులు పెట్టినట్టుంది అని జానకి చెప్తూ ఉండగా ఆ చెప్పమ్మా ఇంకా చెప్పు, జానకి అనేంత మంచి పేరు పెట్టుకున్నావమ్మా, ఇలా అబద్ధాలు ఆడుతున్నావేంటమ్మా, ఇచ్చిన డబ్బులు కూడా దాచిపెట్టుకున్నావు, ఇంకా పైగా శ్రీరామ నీతులు చెప్తున్నావు ఏంటమ్మా, సిఐ గారు మీరైనా అడగండి సార్ అని చలపతి అంటుంటే ఇక అంతలో శ్రీను ఇప్పటి వరకు ఆడిన నాటకాలు చాలు, మీ కూతురు ఎలాంటిదో మీకు తెలుసు నాకు తెలుసు, మీరు అబద్ధాలు ఆడినంత మాత్రాన అవి నిజం కావు అని అంటూ ఉండగా చూడండి సిఐ గారు ఆ డబ్బులు నగలు ఎవరు తన నుంచి బలవంతంగా తీసుకోలేదు, చారునే ప్రీ ప్లాన్డ్ గా ఇరికించాలని ఇవన్నీ ఇచ్చింది అని ఆజ్ అంటుంది. అదనపు కట్నంగా తీసుకున్నారు అనడానికి ఇదే ఆధారం కాదు, కావాలని ఇచ్చింది అనడానికి ఏదైనా సాక్ష్యం ఉందా అని సిఐ గారు అడుగుతుండగా అవన్నీ ఇరికించాలని ముందు నుంచి వీడియో తీసుకు పెట్టుకుంది, అవన్నీ మాకు ముందే తెలుసా ఏంటి సాక్ష్యాలు తీసుకుని పెట్టడానికి అని సుందరం అంటుంది. అవ్వా అవ్వా అబద్ధాలు సీఐ గారు దొరికిపోయామని మా అమ్మాయి ఇచ్చింది మా అమ్మాయి పెట్టిందని బుకాయిస్తున్నారు సార్, మీరు నమ్మకండి సార్ అని చలపతి అంటూ ఉండగా అగ్రహం గారు చారు ఇచ్చిన కంప్లైంట్ కి ఆధారాలు సరిపోతున్నాయి, మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు, దయచేసి మాకు సహకరించండి ప్లీజ్, అమ్మ గృహహింస కేసు కింద మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నాం అని సీఐ గారు చెప్తూ ఉండగా రఘు ఏంట్రా ఏంట్రా ఈ ఘోరం, హాస్పిటల్లో ఉన్న దాన్ని చూడటానికి నువ్వు కదిలావు, వీళ్ళేమో అన్యాయంగా నిన్ను పట్టుకుపోతున్నారు అని సుందరం ఏడుస్తూ ఉండగా ఏంటమ్మా ఏంటి న్యాయం, చూడండి చూడండి అయ్యా చూడండి, ఈ ఊరు పెద్ద మనిషి నా కూతురు కాపురంలో నిప్పులు పోయడం న్యాయమా, ఇదిగో ఆయన చెల్లెలు నా కూతురికి అత్తగారు, నా ఇంటికి వచ్చి నా కూతురు ఒంటికి నిప్పు పెట్టి చంపాలి అనుకున్నది న్యాయం, పైకేమో అందరికి నీతులు న్యాయాలు చెప్తారు, లోపలేమో కాపురానికి వచ్చిన ఆడపిల్లని కట్నం కోసం వేధిస్తారు, విడదీసి ఇంకో పిల్లని అల్లుడికిచ్చి పెళ్లి చేయాలని ఈ పెద్ద మనిషి చూస్తాడు, నా బిడ్డని ఏడిపించిన మీరు ఎవరు బాగుపడరు, అందరూ సర్వనాశనం అయిపోతారు, మట్టి కొట్టుకుపోతారు. గౌరీ దుమ్మెత్తి పోస్తూ శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. అంతలో పెద్ద మనిషి విన్నావమ్మా బో చెప్పొచ్చావు, దేవుళ్ళంటి ఈ రఘురామ్ గారిని అనేదానివా నువ్వు నువ్వు దుమ్మెత్తి పోస్తుంది ఆకాశం లాంటి రఘురామయ్య గారి మీద, ఆయన మీద పడదు, వచ్చి ఆ దుమ్ము నీ నోట్లోనే పడుతుంది అని అరుస్తూ ఉంటారు. ఏ ఏంటయ్యా ఈ పెద్ద మనిషికి తెగ సపోర్ట్ చేస్తున్నారు, ఈ శైలిలో నిప్పు పెట్టిందని సాక్ష్యాలతో దొరికిపోయింది, ఇక మీరేంటయ్యా చెప్పేది, ఎలాండయ్యా ఎలాండి అని చలపతి అరుస్తూ ఉండగా, పోవటం కాదయ్యా, మా అయ్యగారి మీద వాళ్ళ కుటుంబం మీద ఇన్ని నిందలు వేసి పోలీసులను తీసుకొచ్చినందుకు నిన్ను ఇక్కడే పాతి పెడతాం, ఆయన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడానికి ఒక్క అడుగు వేసినా మీలో ఒక్కరు కూడా మిగలరు అని పెద్ద మనుషులందరూ కూడా అలిసికట్టుగా బయలుదేరి ఇక వాళ్ళ మీదకు వస్తూ ఉండగా గౌరీ, చలపతి అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అందులో రఘురాం, ఆగండి, ఆవేశపడకండి, నేను మీ అభిమానాన్ని ఇష్టపడతాను కానీ మీ ఆవేశాన్ని కాదు. అన్యాయంగా వాళ్ళు నింద మోపారు, పోలీసులు వాళ్ళ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారు, మీరు అడ్డుపడితే నా మీద నింద పడుతుంది, వాళ్ళని ఆపకండి, ఆగిపోండి అని చెప్పేసి ఇక పోలీసులతో కలిసి వెళ్ళబోతూ ఉండగా మామగారు అని అంటుంటే, చూడండి మేమిద్దరం తప్ప ఎవరూ మాతో రావడానికి వీల్లేదు అని చెప్పేసి ఇక పద్మ చేయి పట్టుకొని రఘురాం పోలీసులతో కలిసి వెళ్తూ ఉండగా చలపతి, గౌరీ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఆనందిస్తూ ఉంటారు. ఇక దాంతో జానకి, ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు, అలాగే ఊర్లో ఉన్న అందరూ కూడా రఘురాం, పద్మ అలా స్టేషన్ కి వెళ్తూ ఉండగా బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. గౌరీ, చలపతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు.